ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు విద్యా సంస్థలకు సంబంధించి half day schools అయితే ప్రకటించడం జరిగింది. సో మనం చూసుకుంటే రాష్ట్రంలో విద్యా సంస్థలకు సంబంధించి half day schools, మధ్యాహ్న బడులు, మధ్యాహ్నం వరకు బడులు అయితే ఏదైతే ఉన్నాయో వేసవి సెలవులో ప్రకటిస్తారో అవి డేట్స్ అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ వేసవి మరింత వేడిగా ఉంటుందని చెప్పేసి ఆల్రెడీ నిపుణులు హెచ్చరించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఎప్పుడు ఇచ్చేదానికంటే 10 రోజుల ముందుగానే వేసవి సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఎప్పుడు మనం చూసుకుంటే గతంలో మార్చి 20, 21, 22 ఈ తేదీల్లో ఇస్తూ ఉండేవారనమాట. ఈసారి మాత్రం మార్చి 15 నుంచే వేసవి సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. మార్చి 15 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థలన్నింటికీ కూడా వేసవి సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇప్పుడే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే విడుదల చేసిందనమాట ప్రభుత్వం. సో మనం చూసుకున్నట్లయితే స్కూళ్ళకు మాత్రమే ఇదనమాట, కాలేజీలకు సంబంధించి సపరేట్గా అయితే ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. స్కూళ్ళకు మాత్రం 1వ తరగతి నుంచి 10 వరకు కూడా, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్న స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వీరందరికీ కూడా మార్చి 15 నుంచి వేసవి సెలవులు అయితే, అంటే half day schools అయితే స్టార్ట్ అవుతున్నాయన్నమాట. కాలేజీలకు అయితే సపరేట్గా మళ్ళీ ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. సో ఇది మనకు ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థలకు సంబంధించి half day schools latest information. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.